హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఈ బ్యూటిఫుల్ టాజిల్స్ అనేది మీకు వే ఎలాగ వేసుకోవాలి ఏంటి అనేది చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళబోతున్న చిన్న రిక్వెస్ట్ ఉంది, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోయి ఇవి ఎలాగ వేసేయాలో చూసేద్దాము. సో ఈ వీడియోలో దీనికోసం నేను ఈ శారీ కలర్స్ అయితే ఇలాగా కొంచెం గోల్డ్ కలర్ అండ్ ఇలాగ వైలెట్ కలర్లో ఉంది. సో ఈ టూ సిల్క్ థ్రెడ్స్ అయితే యూజ్ చేస్తున్నాను. అండ్ వీటికి వచ్చేసి బీడ్స్ వచ్చేసి నేను ఇలాగా ఉన్న బీడ్స్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇలాగ చిన్న ఫ్లవర్ షేప్లో ఉన్న బీడ్స్ యూజ్ చేస్తున్నాను. సో దీన్ని నేను ఫస్ట్ సిల్క్ థ్రెడ్ని అయితే తీసుకున్నానండి. సిల్క్ థ్రెడ్ని తీసుకొని ముందు సెవెన్ స్ట్రాండ్స్గా అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాతకి ఇక్కడ ఫస్ట్ not వేసుకున్నాను. నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు నాట్ ఎలా వేసుకోవాలి ఏంటి అనేది చెప్పాను కదా. సో సేమ్ అలాగే నాట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాతకి ఫైవ్ చైన్స్ వేసుకోవాలి. ఫైవ్ చైన్స్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ మనం ఈ థ్రెడ్ని ఇలా కొంచెం గట్టిగా పట్టుకొని మనం బీడ్ని క్రోషాకి ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలాగ బీడ్ని క్రోషాకి ఇన్సర్ట్ చేసుకొని దీన్ని మనం దీంట్లోకి ఇలాగా తీసుకోవాలి. క్రోషాలోంచి తీసుకున్న తర్వాతకి మనం ఈ పూస ఇది బీడ్ కదలకుండా ఉండడానికి ఇక్కడ మనం ఒక సింగిల్ not వేసుకోవాలి. ఇలాగ సింగిల్ not అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని, సో ఇలాగా ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని ఇక్కడ మళ్ళీ మనం క్రోషాని శారీ లోపలికి ఇన్సర్ట్ చేసి మళ్ళీ ఈ టూ థ్రెడ్స్ వస్తాయి. ఇప్పుడు దాంట్లోంచి మళ్ళీ మనం ఈ థ్రెడ్ని తీసేయాలి. తీసేస్తే నాట్ పడిపోయింది. నాట్ పడిపోయిన తర్వాత మళ్ళీ five chains, one two three four five, ఇలా ఫైవ్ చైన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని మళ్ళీ అక్కడికి మళ్ళీ ఇలాగా లెంత్ చూసుకోవాలి. సో మనం లెంత్ అనేది ఈ థ్రెడ్ ఎంత ఉందో అంత ఈక్వల్గా తీసుకోవాలి. మనం ఎక్కువ తక్కువ తీసుకోకూడదు. కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు, కానీ ఎక్కువ తీసుకుంటే మనకి శారీ అనేది ఇలా ముడతలు పడిపోతుంది అనమాట ఇలాగా. సో అందుకని ఇది ఎంత లెంత్ ఉందో చూసుకొని అక్కడ వరకు ఎగ్జాక్ట్గా తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని అయితే ఇలాగ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ నాట్ అయితే వేసుకోవాలి. ఇలాగా నాట్ వేసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ మనం పూసని ఇన్సర్ట్ చేసుకోవాలి ఇక్కడ. సో పూసని ఇలాగా క్రోషాలోకి ఇన్సర్ట్ చేసి దీన్ని ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇక్కడ నాట్ వేసుకోవాలి పూసని. తర్వాతకి అగైన్ మళ్ళీ పూస ఎక్కడ వరకు వస్తుందో చూసి మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషా ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని అయితే తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు టూ థ్రెడ్స్ వస్తాయి మనకి, దాంట్లోంచి మళ్ళీ మళ్ళీ అగైన్ మనం ఇలాగా థ్రెడ్ని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాతకి again five chains, one two three four five. Same మళ్ళీ ప్రొసీజర్ సేమ్ అదే ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. So five chains bead, five chains bead. So ఇది ఎక్కడ వరకు వస్తుందో నాట్ అది వేసుకోవాలి. సో హోల్ శారీ మొత్తం ఇదే ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వాలి. ఇప్పుడైతే హోల్ శారీ మొత్తం ఇలాగా కంప్లీట్ అయితే చేసేసాను అనమాట. బీడ్స్ అన్నీ వేసేసాను. సో ఇలాగ ఎండింగ్కి వచ్చేసి మనం నాట్ వేసుకోవాలి. సో ఇక్కడ కూడా మనం ముందు వేసుకున్నట్టు ఇలా నాట్స్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక త్రీ చైన్స్ అయితే తీసుకోవాలి. వన్ టూ త్రీ, ఇలా త్రీ చైన్స్ తీసుకొని ఇలాగ కొంచెం మన ఎక్స్ట్రా థ్రెడ్ని తీసుకొని ఇక్కడైతే మనం సిజర్తో కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాతకి మన ఫింగర్కి ఉన్న థ్రెడ్ని బ్యాక్కి చేసేసి దీన్ని ఇలాగా లాగితే ఇక్కడ మనకు నాట్ పడిపోతుంది ఇలాగా. సో ఇప్పుడైతే సెకండ్ స్టెప్ ఎలా వేయాలో చూసేద్దాము. సో ఇప్పుడైతే సెకండ్ స్టెప్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. సో సెకండ్ స్టెప్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ మనము ఇక్కడ ఫైవ్ చైన్స్ ఉన్నాయి కదా ఇక్కడ. సో ఈ ఫైవ్ చైన్స్కి ఫైవ్ చైన్స్ వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత నేను మళ్ళీ ఇక్కడ చెప్తున్నాను. సో ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఫైవ్ చైన్స్ వేసుకున్నాను ఇక్కడ కూడా. సో ఫైవ్ చైన్స్ వేసుకున్న తర్వాత మనం ఇక్కడ నుంచి మనం ఇప్పుడు పూసలు అయితే తీసుకోవాలి. సో ఫస్ట్ ఇక్కడ మనకి సింగిల్ థ్రెడ్ అనేది ఉంది కదా ఇక్కడ. సో ఇలా తీసుకున్న తర్వాతకి మనము ఈ పూస వేసుకున్నాం కదా, ఈ పూసకు లాక్ వేసుకున్నప్పుడు మనకి వెనకాల థ్రెడ్ ఇలా వస్తుంది. ఈ థ్రెడ్లో నుంచి మళ్ళీ మనం క్రోషాని ఇలా ఇన్సర్ట్ చేసి దీని లోపల నుంచి క్రోషాని ఇలాగా తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి టూ థ్రెడ్స్ వచ్చాయన్నమాట. సో ఇలా వచ్చిన తర్వాత దీంట్లోంచి మళ్ళీ మనం క్రోషాని తీసేసుకోవాలి. తీసిన తర్వాత ఇక్కడైతే మనం బీడ్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో నేను కింద బిగ్ సైజ్ బీడ్స్ యూస్ చేశాను కదా, ఇక్కడ కొంచెం ఈ సైజ్ బీడ్స్ని యూస్ చేస్తున్నాను. ఈ షుగర్ బీడ్స్ కావు, షుగర్ బీడ్స్ అయితే మనకు అసలు క్రోషాలోకి ఇన్సర్ట్ కూడా అవ్వమన్నమాట. సో ఇలాగా వేసిన తర్వాతకి ఇవి టూ ఎంఎం బీడ్స్ యూస్ చేస్తున్నాను. సో ఇలా వేసిన తర్వాతకి దీన్ని మనం ఇలా థ్రెడ్లోకి తీసేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ అగైన్ దీంట్లోంచి మళ్ళీ మనం క్రోషాని ఇన్సర్ట్ చేసుకొని మళ్ళీ ఇలాగా థ్రెడ్ని అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత టూ థ్రెడ్స్లోంచి మళ్ళీ క్రోషాని ఇలాగ తీసేసుకోవాలి. థ్రెడ్ని తీసుకున్న తర్వాత అగైన్ మళ్ళీ ఇక్కడ మనం బీడ్ని అయితే మళ్ళీ ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగా పూసకి మనం మనం యూజ్ చేసే కింద పూస అంటే ఫస్ట్ లైన్లో మనం ఏ పూస యూజ్ చేసామో దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి. సో ఆ పూస మనకి సైజు కొంచెం బిగ్ ఉంటే మనకి ఇక్కడ పట్టే పూసలు కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. మనం ఫస్ట్ తీసుకున్న బీడ్ కొంచెం చిన్నది ఉంటే తర్వాత తీసుకున్న బీడ్ అంటే ఈ నెక్స్ట్ సెకండ్ లైన్లో తీసుకునేవి కూడా మనకు కొంచెం తక్కువ పడతాయి. అది పెద్దది ఉంటే ఇవి కూడా మనకి బిగ్ సైజ్ వస్తాయి అన్నమాట. సో మళ్ళీ ఇలాగ తీసుకోవాలి.
సో తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ దీని లోపలికి ఇలాగ ఇన్సర్ట్ చేస్తున్నాను. సో మనకు అక్కడక్కడ కొంచెం థ్రెడ్స్ కూడా మిస్ అవుతుంటాయి ఒక్కోసారి, అవి కొంచెం మనం చూసుకొని వేసుకోవాలి. సో మళ్ళీ వెనకాల బ్యాక్ సైడ్ ఉంది కదా, ఆ థ్రెడ్లోంచి మళ్ళీ క్రోషాని ఇలాగ తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ టూ థ్రెడ్స్ వస్తాయి, దాంట్లోంచి మళ్ళీ సింగిల్గా మనం తీసుకోవాలన్నమాట. సో అగైన్ మళ్ళీ సింగిల్ థ్రెడ్ వస్తుంది. సింగిల్ థ్రెడ్ వచ్చినప్పుడు మళ్ళీ వెనకాల బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉన్నాయి కదా మనకి ఇక్కడ, ఆ థ్రెడ్లోంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ తీసేసుకోవాలి. ఇలాగా తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఇలాగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ బీడ్ అనేది ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ మనం దీని లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇక్కడ మళ్ళీ నాట్ వేసుకోవాలి. ఇలాగా ఇలా నాట్ వేసుకోవాలి. నాట్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఇక్కడ పూసని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో మనకు బీడ్ని బట్టి మనకి ఎన్ని పూసలు కావాలంటే అన్ని పూసలు మనం ఇన్సర్ట్ అయితే చేసుకోవచ్చు ఇలాగా. సో ఇలాగండి, ఇలాగని. సో ఒక్కొక్క దాన్ని నేను ఫైవ్ ఫైవ్ తీసుకుంటున్నాను. ఇది తీసుకున్న తర్వాతకి మనం ఇక్కడ ఫైవ్, ఇప్పుడు ఫైవ్ బీడ్స్ అయిపోయాయి. ఫైవ్ బీడ్స్ తీసుకున్న తర్వాతకి మనం లాక్ వేసుకోవాలి. ఈ లాక్ అనేది మనం ఇక్కడైనా వేసుకోవచ్చు అండ్ ఇక్కడైనా వేసుకోవచ్చు. అంటే ఈ ఫస్ట్ బీడ్కి మనం ఇక్కడ లాక్ వేసుకున్నాం కదా శారీలోకి, అక్కడైనా వేసుకోవచ్చు, లేకపోతే ఈ పక్క దాంట్లోనే వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. సో దేంట్లో వేసుకున్న ప్రాబ్లం అయితే ఏముండదు. సో నేను ఫస్ట్ ఎక్కడైతే తీసుకున్నానో లాక్ దాంట్లోంచి మళ్ళీ నేను థ్రెడ్ని తీసుకున్నాను అండ్ అగైన్ సేమ్ ప్లేస్లో లాక్ అయితే వేసుకున్నాను. సో ఇలా లాక్ వేసుకున్న తర్వాత అగైన్ మళ్ళీ ఇక్కడ five chains, one two three four five, ఇలాగ ఫైవ్ చైన్స్ అయితే తీసుకోవాలి. సో ఇలా ఫైవ్ చైన్స్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఫస్ట్ not ఎక్కడైతే వేసుకున్నామో అక్కడికే మళ్ళీ క్రోషాని ఇలాగ ఇన్సర్ట్ చేసి మళ్ళీ దీని లోపల నుంచి ఇంకోసారి థ్రెడ్ని అయితే తీసుకోవాలి. ఇలాగా తీసుకొని అగైన్ మళ్ళీ మనం ఇక్కడ నాట్ వేసుకోవాలి. ఇలాగా నాట్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ సేమ్ ప్రొసీజర్ అండి. ఇది ఈ ఇప్పుడు ఈ క్రోషా ఉంది కదా ఈ థ్రెడ్, దీన్ని మళ్ళీ బ్యాక్ సైడ్ ఉన్న థ్రెడ్ లోపల నుంచి మళ్ళీ ఇలాగ మనం థ్రెడ్ని తీసుకోవాలి. క్రోషాతో తీసుకొని ఈ రెండింటికి ఒకసారి నాట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అగైన్ మళ్ళీ పూస ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇక్కడైతే పూసని ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. అగైన్ మళ్ళీ సేమ్ ఇందాకలా ప్రొసీజరే, మీకు ఫస్ట్ ఫ్లవర్ చూపించాను కదా, సో అలాగే. సో మనకి ఏంటంటే కొంచెం ఫ్లవర్ షేప్లో కనిపిస్తుంది అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ దీని లోపల నుంచి మళ్ళీ తీసుకోవాలి.
బ్యాక్ సైడ్ నుంచి తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ not వేసుకోవాలి. ఇలాగా నాట్ వేసుకున్న తర్వాత మళ్ళీ అగైన్ ఇక్కడ పూసనైతే ఇన్సర్ట్ చేసుకోవాలి ఇలాగా. సో ఇలాగా సో ఫైవ్ చైన్స్, మళ్ళీ ఇక్కడ పూస ఇలాగా ఫైవ్ చైన్స్ పూస. సో అప్పుడు మనకి ఇలాగా షేప్ అయితే ఇలాగా వస్తుందన్నమాట. ఇలా ఉంటుంది. ఈ పూసలన్నీ మనకి దీని ఈ ఫ్లవర్ పైకి ఇలాగా వస్తాయి. ఈ కుచ్చులు వేసుకున్న తర్వాత మనం టాజిల్స్ వేసుకున్న తర్వాతకి ఇంకా లుక్ అనేది బాగుంటుందన్నమాట. సో ఇలాగా సెకండ్ స్టెప్ ఇదంతా ఇలాగ వేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం వీటికి కుచ్చులు వేసుకోవాలన్నమాట. సో టూ టూ స్టెప్స్ మొత్తం ఇలాగైతే కంప్లీట్ చేసేసాను. సో కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ కుచ్చులు వేసుకోవాలి. ఇక్కడ కుచ్చులు వేసే దగ్గర కూడా మనం సో ఇప్పుడు కుచ్చులు మనం వేసుకోవాలంటే ఇక్కడ మనం ఇక్కడ ఫైవ్ ఫైవ్ చైన్స్ వేసాం కదా, ఇక్కడ వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి ఫైవ్ చైన్స్ కూడా టూ స్టెప్స్లో వచ్చాయి. అంటే ఫస్ట్ స్టెప్కి ఒక ఫైవ్ చైన్ వచ్చింది అండ్ సెకండ్ స్టెప్ కూడా ఒక ఫైవ్ చైన్ వచ్చింది. మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇలాగ టూ ఫైవ్ చైన్స్ వస్తాయి. సో కావాలి అంటే మనం సింగిల్ దానికి వేసుకోవచ్చు, ఇలా కావాలంటే టూ చై టూ ఫైవ్ చైన్స్కి అంటే టూ స్టెప్స్కి కలిపి కూడా మనం వేసుకోవచ్చు. సో ఒకదానికి వేస్తే కొంచెం వేలాడినట్టు ఉంటుంది, అందుకే టూ ఈ రెండింటికి కలిపి వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ టూ ఫైవ్ చైన్స్ ఫస్ట్ స్టెప్కి సెకండ్ స్టెప్కి వేసుకున్న రెండిట్లోంచి తీసుకుంటున్నాను. తీసుకొని ఇలాగ బ్యాక్ సైడ్కి మనకి ఎంత కావాలో లెంత్ చూసుకొని బ్యాక్ సైడ్కి అంత థ్రెడ్ వదిలేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాతకి ఇక్కడ మనం అయితే నాట్స్ వేసుకోవాలి. సో ఇలాగ నాట్ అయితే వేసుకోవాలి. ఒక త్రీ ఫోర్ నాట్స్ అలా వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది ఇలాగా. సో ఇలా వేసుకున్న తర్వాతకి మనము నార్మల్ స్టిచ్చింగ్ చేసే నీడిల్ని పైకి పెట్టేసుకొని ఈ ఎండ్స్ని దీంట్లోకి మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలా ఇన్సర్ట్ చేసుకొని మన నీడిల్ని కిందికి లాగేస్తే మనకి జరీ థ్రెడ్ కిందికి వచ్చేస్తుంది ఇలాగా. తర్వాత మనము ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ చూసుకొని మనం ఇక్కడ కట్ చేసేసుకుంటే అంతే సరిపోతుందండి. సో ఇలాగా మనకి ఇలా ఎన్ని కావాలంటే అన్నీ అలాగా వేసుకోవాలన్నమాట. సో కంప్లీట్గా ఇప్పుడైతే కుచ్చులన్నీ వేసేసాను అనమాట. సో టాజిల్స్ వేసిన తర్వాత లుక్ అయితే ఇలాగ ఉంది. సో దీనికి వచ్చేసి నేను ఇలాగ త్రీ త్రీ వేసాను అనమాట. ఒక్కొక్క టాజిల్ వచ్చేసి ఒక్కొక్క కలర్ వచ్చేసి ఇలా త్రీ త్రీ వేసాను. సో ఇదేనండి ఫైనల్ లుక్ అయితే. సో ఎలాగ అనిపించిందని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.